Rayalaseema weather అప్డేట్స్కి స్వాగతం. మనం ఈరోజు 27/10/2025 యొక్క వాతావరణ సమాచారం గురించి తెలుసుకోబోతున్నాం. సో మనకు ఈ వెదర్ అప్డేట్స్ మనకు రాయలసీమ కానీ కోస్తాంధ్రప్రదేశ్లో ఉన్న జిల్లాలకు కానీ మరియు ఈ జిల్లాల్లో ఉన్న రైతులకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వాళ్ళు ఎటువంటి తగిన జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మనకు పంట వేస్తున్నారు, పంట కోతకు వచ్చిన సమయంలో ఈ వర్షం పడినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో అట్లాంటి విషయాలు తెలియదు అన్నమాట. వర్షం ఎప్పుడు పడుతుంది, ఎలా పడుతుంది, అంటే ఏ టైంలో పడుతుంది అనేసి. సో దానికి అనుగుణంగా మనకు ఈ రాయలసీమ weather update అనే ఛానల్ మనం తీసుకురావడం జరిగింది. సో ఈరోజు మనం ఈ యొక్క మోంతా తుఫాను యొక్క ప్రభావం ఎక్కడ ఉంది, ఎలా ఆవిర్భవించింది అనేసి ఈరోజు చూస్తున్నాం అనమాట. సో మనకు ఈ మోంతా తుఫాన్ అనేది మనకు బే ఆఫ్ బెంగాల్ రీజియన్లో ఏర్పడింది. సో ఇక్కడ మనకి ఈ బ్లూ డాట్లో ఉన్న ప్రదేశంలో మనకు ఈ మోంతా తుఫాన్ అనేది ఫామ్ అయింది. ఇక్కడ లో ప్రెషర్ ఫామ్ అవ్వడం వల్ల ఇది ఎక్కువ టెంపరేచర్ ఉంటుంది. సో దీనివల్ల మనకు ఈ లో ప్రెషర్ ఫామ్ అయ్యేసి చుట్టుపక్కల ఉన్న high temperature means high pressure యొక్క ఆ కోల్డ్ ఎయిర్ని ఇది అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇక్కడ అబ్జర్వ్ చేసుకున్నప్పుడు ఇది సర్క్యులర్ మోషన్లో తిరుగుతుంది అనమాట. సో ఇలా సర్క్యులర్ మోషన్లో తిరుగుతూ యాంటీ క్లాక్ వైజ్గా తిరుగుతుంది. ఇక్కడ క్లాక్ వైజ్ కాదు, యాంటీ క్లాక్ వైజ్. సో ఇది ఇలా ఈ ప్రదేశం నుంచి మనకు ఒక సముద్ర తీరానికి చేరేంత వరకు మనకు దీని ప్రభావం మనకు ఈ రాష్ట్రాల పైన, మన సౌత్ ఇండియా పైన చాలా ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా మనకు కోస్తాంధ్ర, మన ఆంధ్రప్రదేశ్లో విషయానికి వచ్చేస్తే కోస్తాంధ్ర తీరంలో మనకు ఎక్కువ దీని ప్రభావం చూపిస్తుంది. గాలులు కానీ వర్షాలు కానీ చాలా విపరీతంగా పడుతాయి అన్నమాట. మనకు గాలులు చెప్పాలంటే 110 కిలోమీటర్ల వేగంతో మనకు గాలులు అనేది వీస్తాయి కోస్తాంధ్ర తీరంలో. ముఖ్యంగా మనకు ఈ ఎఫెక్ట్ అనేది చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఈరోజు ఈ ఇమేజ్ వచ్చేసి మనకి ఈ రోజు అనమాట, శాటిలైట్ ఇమేజ్ చూస్తే మనకు ఈ ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరం, రాయలసీమ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా మనకు ఈరోజు వర్ష ప్రభావం చూపిస్తుంది అన్నమాట ఈ మోంతా తుఫాన్ సైక్లోన్ వల్ల. ఎందుకు అంటే ఇది రొటేట్ అయ్యేసి భూమికి చేరాలి, అక్కడ తీరం దాటేస్తే దానికి ఆయుష్ తీరిపోతుంది అనే లెక్క అన్నమాట. ఎందుకంటే నీటి సరఫరా ఉండదు. సైక్లోన్కి ఫామ్ అవ్వాలంటే మనకు గాలి, నీటి ఇది ఉండాలన్నమాట, అవైలబిలిటీ. ఎప్పుడైతే మనకు తీరం దాటుతుందో, తీరం దగ్గరికి వస్తుందో అక్కడ నీటి ప్రవాహం, నీటి సప్లై తగ్గిపోయి అది బలహీనపడిపోతుంది. అది అన్నమాట ముఖ్యంగా మనకు ఈ సైక్లోన్ మోంతా తుఫాన్ యొక్క అప్డేట్ ఈ రోజు ప్రకారం. మరియు ప్రెజర్ బెల్ట్స్ ఏంటి అంటే మనకు ప్రెజర్ అంటే దాన్ని ఒత్తిడి అంటారనమాట. సో ఇక్కడ లో ప్రెజర్, ఇక్కడ ఈ ప్రదేశం చూస్తే మనకి ఈ బ్లూ సర్కిల్, ఈ బ్లూ డాట్ చూస్తే మనకు లో ప్రెజర్గా ఫామ్ అయింది. ఆ లో ప్రెజర్ మనకు హై ప్రెజర్ అట్రాక్ట్ చేసుకుంటుంది. అదే అప్పుడే చెప్పినట్లుగా లో ప్రెజర్ అంటే హై టెంపరేచర్, అంటే వేడి ఎక్కువ ఉంటుంది.
హీట్ వల్ల మనకు ఈ ప్రదేశంలో మనకు ఎందుకో ఈ హీట్ ఫామ్ అవుతుంది అంటే మనకు ఇప్పుడు సూర్యుడు వచ్చేసి మనకు నార్థన్ హెమిస్ఫియర్కి వెళ్ళాడు అన్నమాట. మనం ఇప్పుడు సదర్న్ హెమిస్ఫియర్లో ఉంటాం, అంటే దక్షిణాయనం అనేసి తెలుగులో అంటాం. అందువలన మనకు ఈ టెంపరేచర్ వేరియేషన్స్ వల్ల మనకు ఆ ప్రదేశంలో లో ప్రెజర్ ఏర్పడి తక్కువ పీడనం ఏర్పడి మనకు హై ప్రెజర్ని అట్రాక్ట్ చేసుకుంటుంది. దాని ద్వారా మనకు ఆ సముద్రంలో ఏర్పడి దానికి నీరు యాడ్ అయ్యేసి ఆ నీటి ద్వారా మనకు మేఘాలు ఫామ్ అయ్యేసి ఆ రొటేషన్ వల్ల మనకు భూమిపైన అంటే మనకి ఈ ప్రదేశంలో కానీ ఈ కోస్తా మొత్తం ప్రదేశంలో కానీ మనకు వర్షపాతం అనేది నమోదవుతుంది. దీని ప్రభావంతో ఎప్పుడైతే సర్కిల్ ఫ్యాన్ మనకి ఎలా గాలి తిరుగుతూ ఉంటుందో అలాగే మనకు ఈ సైక్లోన్ ఫామ్ అయినప్పుడు ఈ గాలులు ఇలా రొటేట్ అవుతూ ఉంటాయి అనమాట. ఐదర్ యాంటీ క్లాక్ వైజ్ కానీ క్లాక్ వైజ్ కానీ. అలా మనకు ఈ తీరానికి వచ్చినప్పుడు గాలి పీడనం అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ప్రెజర్ అనేది ఎయిర్ విండ్ ప్రెజర్. అందువల్ల మనకు ఎక్కువ గాలులు వీస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ఈరోజు వచ్చేసి కోస్తాంధ్ర తీరంలో 180 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గంటకు ఈ గాలులు వీస్తున్నాయి. ఈ సైక్లోన్ వచ్చేసి గంటకు 10 కిలోమీటర్ల నుంచి 15 కిలోమీటర్ల వేగంతో మనకు తీరం వైపుకు దూసుకొస్తుంది. ఇక్కడ చూస్తే ఇక్కడ తక్కువ ప్రెజర్, ఇలా ఇలా ఈ సర్కిల్స్ అన్నీ ప్రెజర్ ఇంక్రీజ్ అవుతూ ఉండేదన్నమాట. ఇక్కడ చూస్తే 110, ఇక్కడ అదే 1013. అలాగే ఇక్కడ ఈ దీనిలోకి వచ్చేస్తే మనకు ప్రజెంట్ ఈ గ్రీన్ కలర్ సర్కిల్లో ఉంది మనకు ఈ మోంతా తుఫాన్ అనేది మనకు మన బే ఆఫ్ బెంగాల్లో మనకు చెన్నైకి 450 కిలోమీటర్ల దూరంలో మనకు, అలాగే విజయవాడకు 930 కిలోమీటర్లు, అలాగే కాకినాడ తీరంలో 830 కిలోమీటర్ల దూరంతో మనకు ఈ మోంతా తుఫాన్ అనేది బే ఆఫ్ బెంగాల్లో ఉండడం జరిగింది. అది మనకు రాను రాను రేపు నైట్కి మనకు కాకినాడ కోస్తా తీరం మధ్య మనకు తీరం దాటే అవకాశం ఉంది. సో అంతవరకు మనకు దాని ప్రభావం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు ఈరోజు ఎక్కడెక్కడ వర్షపాతం నమోదవుతుంది ఈ మోంతా తుఫాను ప్రభావంతో అనేసి ఈరోజు ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ మనకు ప్రజెంట్ ఈ ఏరియాలో మనకు మోంతా తుఫాన్ అనేది సర్కిల్గా రొటేట్ అవుతూ ఉంటుంది. దాని ప్రభావంతో ఇలా విండ్స్ అంటే గాలులు తిరిగినప్పుడు ఆ గాలిలో ఉన్న తేమ శాతం మేఘాలుగా ఏర్పడి దాన్ని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలకు ప్రసరిస్తుంది. దీనికి ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం మిక్సీలో వాటర్ వేసి ఎలా సర్క్యులేట్ అవుతుందో అలాగా మనకు ఇక్కడ ఈ సైక్లోన్ తుఫాన్ అనేది చూపించడం జరగచ్చు. అలా మనము అజ్యూమ్ చేసుకుంటే అలా రొటేట్ అవుతుందన్నమాట. సో ఇక్కడ ఈ రెడ్ ఏరియా ఉన్న ప్రదేశం అంతా ఈరోజు ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. Heavy rainfall, heavy to very heavy rainfall. అదే ఇంకా ఈ బ్లూ ప్రదేశం ఉన్నదంతా మోడరేట్ టు హెవీ రెయిన్ఫాల్. ఇక్కడ మనకు చెప్పాలంటే మనకు ఈ టోటల్ కోస్తా బెల్ట్ అంతా మనకు ఈరోజు ఈ వర్షానికి ప్రభావం చెందుతుంది. దీంట్లో ముఖ్యంగా ఈరోజు సాయంత్రం 7 గంటల నుంచి నైట్ 12 లేకపోతే 1 గంట మధ్య మనకు ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ ఏరియాల్లో. ఇందులో భాగంగా మరి ముఖ్యానికి వస్తే 28వ తేదీన అక్టోబర్ 25న ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ భారీ వర్షపాతం నమోదవుతుంది అని చెప్పాలంటే, సో ఇక్కడ మనకు విశాఖపట్నం నుంచి మనకు అప్ టు హైదరాబాద్, కర్ణాటక రీజియన్స్ వరకు మొత్తము మనకు దీని ఎఫెక్ట్, ఈ సైక్లోన్ మోంతా ఎఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ విషయానికి మరీ ముఖ్యంగా వస్తే మనకు ఈ కోస్తాంధ్ర తీరాల్లో ప్రాంతాల్లో ఉన్న తిరుపతి మరియు ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, బాపట్ల, చీరాల మరియు విజయవాడ, శ్రీకాకుళం లేదు, అప్ టు మనకు ఈ కాకినాడ వరకు ఎక్కువ మనకు ప్రభావితం చూపిస్తుంది ఈ మోంతా తుఫాను వల్ల. సో ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవంతా హెవీ టు హెవీ రెయిన్ఫాల్. మనకి ఇక్కడ అన్నమయ్య, అనంతపూర్, కర్నూలు మరి నంద్యాల కూడా మనకి ఇంపాక్ట్ ఉంటుంది అనమాట. సో ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న ఏరియాస్ అంతా తక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. అదే ఈ ఆరెంజ్ కలర్లో ఉండేదంతా heavy to very rainfall to occur at isolated places. So ఈ ప్రదేశాల్లో ఎక్కువ ఉంటుంది. Extremely heavy rainfall to occur at isolated places. ఎందుకు ఈ ప్రదేశాల్లో ఈ రోజు ఉంటుంది అంటే మనకు ఈ సైక్లోన్ మోంతా తుఫాన్ అనేది మనకు దగ్గరలోకి వస్తుంది అనమాట. చాలా దగ్గరకు వస్తుంది. ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి నైట్ 12 గంటల లోపు మనకు చాలా దగ్గర తీరానికి దగ్గరగా వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇంకా 28వ తేదీ 10/25 అంటే అక్టోబర్ 28న మార్నింగ్ 1 గంటకు ఈవినింగ్ 6 నుంచి 7 గంటల మధ్య చూస్తే, అంటే రేపు చూస్తే మనకు దీని ఎఫెక్ట్ మరింత పెరిగిందన్నమాట. ఇక్కడ చెప్పాలి అంటే దీని ప్రభావం చెప్పాలి అంటే మనకు ముఖ్యంగా ఈ యొక్క ప్రదేశాలు చూడండి. ఇప్పుడు ఈ సర్కిల్స్ చూస్తాను చూడండి. ఈ ప్రదేశాల్లో మనకు ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఎప్పుడంటే రేపు తెల్లవారి 1 గంటకు ఉదయం ఎర్లీ మార్నింగ్ 1 గంటకు మనకు ఈ ప్రాంతాల్లో ఎక్కువ పడుతుంది. ఇక్కడ మనం చెప్పాలంటే మనకు తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, బాపట్ల మరియు భీమవరం, అమలాపురం, కాకినాడ, అనకాపల్లి అప్ టు విశాఖపట్నం వరకు మనకు రేపు తెల్లవారి భారీ వర్షాలు ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంకొక విషయానికి వస్తే రాయలసీమ ప్రాంతానికి వస్తే మనకు మొత్తం పుట్టపర్తి, చిత్తూరు, అన్నమయ్య మరియు అనంతపూర్, కర్నూలు, నంద్యాల ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవచ్చు ఈ రోజు రాత్రి నుంచి అన్నమాట. ఇప్పటి వరకు ఆకాశం మేఘావృతమై ఉంటుంది తప్ప మనకు వర్షపాతం నమోదయ్యే ఛాన్సెస్ ఉండదు. ఓన్లీ కోస్తా ప్రాంతంలో మనకు గాలులతో కూడిన వర్షం అనేది పడుతూ ఉండొచ్చు, లైక్ డ్రిజిలింగ్ లాగా. ఇంకా ఈ రేపు సాయంత్రం విషయానికి వచ్చే కొద్దికి మనకి ఈ తుఫాన్ అనేది కోస్తా తీరానికి చాలా దగ్గరలో ఉంటుంది. అంటే ఒక 30 నుంచి 25 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో మనకు కాకినాడ ప్రాంతంలో మనకు ఇది కేంద్రీకృతమై ఉంటుంది ఈ యొక్క మోంతా తుఫాన్ అనేది. దీని ప్రభావంతో మనకి ఇక్కడ చూస్తే ఈ ప్రదేశాల్లో రాయలసీమలో కొన్ని చోట్ల ఈదురుగాలులు లేకపోతే ఒక తుంపర్ల నుంచి భారీ వర్షాలు కురవచ్చు. అంతే తప్ప మనకు రేపు సాయంత్రానికి వచ్చే విషయానికి వచ్చే కొద్దికి మనకు ఒంగోలు నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఎక్కువ దీని యొక్క ప్రెజర్ అంటే రెయిన్ఫాల్ అనేది మనకు నెల్లూరు నుంచి స్టార్ట్ అయ్యి ఒంగోలు, గుంటూరు, బాపట్ల, భీమవరం, అమలాపురం, కాకినాడ, విశాఖపట్నం వరకు మనకు దీని యొక్క ప్రభావం అనేది రేపు సాయంత్రం నుంచి ఎక్కువ అవుతుంది. రేపు నైట్ వచ్చే కొద్దికి రేపు నైట్ దాదాపు 12 గంటల లోపు ఈ యొక్క మోంతా తుఫాన్ అనేది తీరం దాటేస్తుంది. సో అప్పుడు కొంచెం తగ్గిపోతుంది. అక్కడ సైక్లోన్ డెత్ అనేది జరుగుతుంది అనమాట. అంటే ఈ తుఫాను యొక్క మరణం జరగవచ్చు. అంటే ఎందుకు తుఫాను మరణము అంటే మనకు జియోగ్రఫికల్ టర్మ్స్ మనకు సైక్లోన్ డెత్ అనేది ఒక టాపిక్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే దానికి నీటి సరఫరా అనేది ఉండదు, గాలులు మాత్రం తిరుగుతూ ఉంటాయి. మనకు ఏదైనా సైక్లోన్ ఫామ్ అవ్వాలి అంటే మనకు నీటి సరఫరా తప్పకుండా ఉండాలి. సో అలా రేపు సాయంత్రం తీరానికి దాటే సమయంలో మనకు నీటి సరఫరా తగ్గినప్పుడు వర్షపాతం అనేది కొంచెం తగ్గుతుంది. బట్ ఏంటంటే ఈ ఏరియాస్లో ఉన్న ఈ విండ్స్ ఇలా రొటేట్ అవుతున్నప్పుడు ఈ ఏరియాస్లో ఉన్న అంతా క్లౌడ్స్ ఫార్మేషన్ మనకు రెయిన్ఫాల్ అనేది కురిపిస్తుంది. ఈవెన్ ఇక్కడ మనకు తీరం దాటేసినా కూడా అది తగ్గేంత వరకు మనకు దాని ప్రభావం అనేది చూపిస్తుంది. ఇంకా 29 అక్టోబర్ విషయానికి వస్తే అంటే తీరాన్ని దాటేశాక ఇక్కడ మనకు చూస్తే ఈ ప్రదేశాలు మహారాష్ట్ర నుంచి మనకు దీని యొక్క ఇంపాక్ట్ అనేది ఉంటుంది. మహారాష్ట్ర, హైదరాబాద్, గుంటూరు, విశాఖపట్నం మరియు ఇంకా ఒడిశా, భువనేశ్వర్, అప్ టు భువనేశ్వర్ వరకు మనకు దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఆ రోజు మనకు ఇక్కడ చూస్తే ప్రకాశం తర్వాత ఈ యొక్క నరసరావుపేట, గుంటూరు, భీమవరం, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, పాడేరు, ఏలూరు, విజయవాడ ఈ మొత్తం ప్రదేశాల్లో మనకు భారీ వర్షాలు అనేది ఉంటుంది. ఎందుకు అంటే మనకు అప్పుడే చెప్పిన విధంగా మనకు క్లౌడ్స్ అనేది సైక్లోన్ ఆగిపోయినా కూడా తీరం దాటేసినా కూడా ఆ క్లౌడ్స్ అనేది ప్రభావితం చూపిస్తాయి. దానివలన మనకు ఈ ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయి ఇప్పుడు 29వ తేదీ కూడా. సో అందువలన మనకు ఎక్కువ భారీ వర్షపాతం నమోదుంది. మరి అలాగే దీని ట్రాక్ ఎందుకు హైదరాబాదు, మహారాష్ట్ర, అదే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఆ ఏరియాలకు ఎందుకు వెళ్తుంది అంటే ఇలా మూమెంట్ అనేది మనకు నార్త్ వర్డ్ డైరెక్షన్లో ఉందన్నమాట, నార్త్ వెస్ట్ డైరెక్షన్లో ఉంది. దాని ప్రభావంతో మనకు ఈ సర్క్యులేటింగ్ విండ్స్ మనకు ఆ ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు ఆ మేఘాలు అక్కడ వర్షం కురిపిస్తాయి. దానివలన మనకు మొత్తం మహారాష్ట్ర కానీ హైదరాబాద్ కానీ మనకు ఏపీలో కానీ ఈ ఉత్తర నార్త్ కోస్టల్ రీజియన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు భారీ వర్షపాతం నమోదవుతుంది 29వ తేదీ కూడా. ఇంకా మనకు 29వ తేదీ సముద్రం తీరం దాటేశాక అంటే ఇక్కడ చెప్పాలంటే రేపు నైట్కే మోస్ట్లీ తీరం దాటేస్తుంది ఈ మోంతా తుఫాన్ అనేది. దీని ప్రభావంతో మనకు ఈ తీర ప్రాంతం ఉన్న ఏరియాలో ఎక్కువ మనకు ఈ అలలు, తరంగాలు అంటే నీటి ప్రవాహాలు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూస్తే Storm surge height information. కాకినాడలో, పిఠాపురం, తుని, యానాం, యలమంచిలో మనకు దీని యొక్క ప్రభావం ఉంటుంది ఈ టైడ్స్ వల్ల, అలల వల్ల. ఎందుకంటే మనకు ఇలా దూసుకొస్తుంది, అంటే పుష్ చేస్తుంది అనమాట, దాన్ని తోస్తుంది, ఆ నీటి ప్రవాహాన్ని తోస్తుంది ఈ యొక్క తుఫాన్ సర్క్యులేషన్ అనేది. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, మిక్సీలో వాటర్ వేసి ఫస్ట్ స్పీడ్లో ఎలా రన్ అవుతుందో అలా మీకు సైక్లోన్ పైనుంచి చూస్తే, శాటిలైట్ నుంచి ఆకాశం నుంచి చూస్తే మీకు ఆ విధంగా కనిపిస్తుంది అనమాట వ్యూ. అందువలన మనకు ఈరోజు ఆ తీరం దాటే సమయానికి అలలు అనేది చాలా విపరీతంగా ఉంటుంది మనకు ఈ యొక్క ప్రదేశంలో. చెప్పాలంటే మనకు ఆ గుంటూరు, భీమవరం, కాకినాడ, అమలాపురం ఆ ఏరియాలో ఈ బెల్ట్ అంతా మనకు ఎక్కువ వర్షపాతంతో కూడిన అలలు మనకు ఆ రోజు విపరీతంగా ఉంటాయి. ప్రస్తుతానికి ఈ రోజు కూడా మనకు బీచెస్లో విశాఖపట్నంలో విషయానికి వస్తే అక్కడ గాలి ప్రభావం ఎక్కువ చూపుతుంది, తీర ప్రాంతం కాబట్టి. ఇక్కడ చూస్తే విశాఖపట్నంలో కూడా చూడండి, ఇక్కడ 29వ తేదీన, అంటే రేపు కాదు బుధవారం తేదీన కూడా మనకు ఈ అలల ప్రభావం అనేది చాలా ఉంటుంది. ఇదన్నమాట మనకు ఈ యొక్క విషయానికి వస్తే. సో ఇది weather update. నెక్స్ట్ వీడియోలో మరి ఇంకా సమాచారం తెలుసుకోబోతున్నాం. Hope you understand.